మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా నాగదోషం, సర్పదోషం అని చాలామంది అంటూ ఉంటారు. అయితే మనకి కాలసర్పదోషం అంటే ఏంటో తెలుసు. అదేంటంటే రాహు కేతు మధ్య గ్రహాలన్నీ ఉంటే దాన్ని కాలసర్పదోషం అంటారు. దానికి శ్రీకాళహస్తిలోనో కుక్కిలోనో ఎక్కడో చోట మనం పూజ చేయించుకుంటాం, కొంతకాలానికి అది వదిలిపోతుంది. అయితే ఇలా చేయించినప్పటికీ కూడా చాలామంది ఇబ్బందులు ఎలా అంటే ఏంటంటే కొంతవరకు వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళు పిల్లలు పుట్టినాక వాళ్ళు పెద్దయినాక వరకు కొంతమంది ఒక్కసారిగా మనం ఫైనాన్షియల్గా విపరీతమైన దెబ్బతింటాం అనమాట. ఎంత కోలుకున్నామన్నా సరే అస్సలు లేవలేమన్నమాట. మనకి ఇరుక్కుపోవడం అనమాట. ఎన్ని కోట్లైనా ఉండొచ్చు, ఆ కోట్లు అమ్ముకోలేము, పెట్టలేము, అలా ఇరుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే కొంతమందికి అయితే ఏదైనా అమ్మేస్తే మనకు అప్పుల బాధలను తీరిపోతాయని అమ్మేద్దామని ట్రై చేసినప్పటికీ కూడా అది అమ్మడానికి ఏదో ఆటంకం వస్తుంది అనమాట. భర్త చనిపోవడం, ఒక్కసారిగా రోడ్డున పడిపోవడం, లేకపోతే ఎదిగొచ్చిన పిల్లోడు చనిపోవడం, ఇలా అనమాట. ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా విపరీతమైన నాగదోషానికి కారణాలు అనమాట. భయపెట్టడం కాదు, ఎప్పుడైనా సరే నాగదోషం అంటే కాలసర్పదోషం కొంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది. అది శ్రీకాళహస్తిలో పూజ చేయించుకుంటే వెళ్ళిపోతుంది. అలా కాదు, ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని మెట్లెక్కి దిగినా సరే మనకి ఏ ఉపయోగం లేదు, కష్టాలు తప్ప ఏమీ లేవు, భగవంతుడు ఉన్నాడో లేడో కూడా అర్థం కావట్లేదు అని విపరీతమైన సమస్యలు ఉంటే దాన్ని నాగదోషం, సర్పదోషం అంటారనమాట. ఇది ఎలా తెలుస్తుంది జాతక చక్రంలో అంటే, జాతక చక్రంలో రాహు యొక్క స్థితిని బట్టి నాగదోషం కానీ సర్పదోషం కానీ ఉందని తెలుస్తుంది. ఇప్పుడు రాహు లగ్నంలో కానీ, ద్వితీయంలో కానీ, చతుర్థంలో కానీ, పంచమంలో కానీ, సప్తమంలో కానీ, అష్టమంలో కానీ, వ్యయంలో కానీ ఉంటే ఇది నాగదోషం కింద చూస్తారు. అయితే ఏంటంటే గురువు యొక్క శుభదృష్టి కనుక ఆ స్థానం మీద ఉంటే చాలా వరకు 100లో ఒక 60 మందికి గురువు యొక్క శుభదృష్టి ఉండడం వలన తప్పకుండా దీని నుంచి పెద్ద ఎఫెక్ట్ పడకుండానే బయటకు వచ్చేస్తారు. అయితే గురువు యొక్క శుభదృష్టి లేనప్పుడు ఈ దోషం వలన విపరీతమైన బాధలు పడే అవకాశం ఉంటుంది. ఈ దోషాన్ని ఎలా చూస్తారంటే మొదటిగా లగ్నంలో కానీ చంద్రుడితో కానీ రాహు కలిసి ఉంటే దాన్ని నాగదోషం కిందే చూస్తారు. దీనివల్ల ఏంటంటే చాలా వరకు పిల్లలు సరిగ్గా పుట్టకపోవడం, వాళ్ళకి మాటలు రాకపోవడం, అంగవైకల్యం ఉండడం, ఇలాంటి బాధలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే రాహువు కుజుడితో కలిసి ఉన్నప్పటికీ కూడా అది నాగదోషం కింద చూస్తారు. అది ఒక వయసు వచ్చిన తర్వాత మనకి 45 ఏళ్ళు అలా వచ్చిన తర్వాత పిల్లలకు సరిగ్గా తిండి పెట్టలేకపోవడం, ఒక్కసారిగా అభివృద్ధి అంతా పోవడం, అప్పుడు దాకా సూపర్గా బతికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పని చేసుకుని వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని గడపాల్సి రావడం, మనకు ఆస్తులు ఉన్నప్పటికీ కూడా అవి అమ్మడానికి కానీ కోర్టులో పడి ఉండడం, ఇది రెండో టైప్ అన్నమాట. ఇక మూడో టైప్కి వచ్చేసరికి చంద్రుడి నుంచి లగ్నం నుంచి కానీ, చంద్రుడి నుంచి కానీ మీది ఏ లగ్నం అయితే మేష లగ్నం, వృషభ లగ్నం, ఏ లగ్నం అయినా లగ్నం నుంచి కానీ రెండో స్థానంలో రాహు ఉంటే దీన్ని కూడా నాగదోషం అంటారు. ఇది దంపతుల మధ్య గొడవలు, చిన్న చిన్న గొడవలు కావచ్చు, పెద్ద పెద్ద గొడవలు కావచ్చు, విడాకుల దాకా వెళ్ళొచ్చు, లేకపోతే ఒకరికొకరు విడిగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో టైపు చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ నాలుగో స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఈ దోషాన్ని కూడా నాగదోషం కిందే భావించాలి. ఇది గుండె జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇంట్లో ఎప్పుడు భార్య కానీ భర్త కానీ ఎవరొకరికి ఆరోగ్యం అస్సలు బాగోదు. వాళ్ళ మధ్య సంసార జీవితం కూడా చాలా తక్కువగా ఉంటుంది. మానసికంగా ఒకరికొకరు పడదు. అసలు శారీరకంగా వాళ్ళు కలిసేది కూడా చాలా తక్కువ. బయట వాళ్ళకి మాత్రం ఏదో అందంగా కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా బాగా నష్టపోతూ ఉంటారు. ఇక ఐదవది ఏంటంటే చంద్రుడి నుంచి మీ జాతకంలో చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ ఐదో స్థానంలో రాహు కానీ కేతు కానీ ఉన్నట్లయితే దీన్ని కూడా నాగదోషం అంటారు. పంచమ స్థానం అనగానే పిల్లలకు సంబంధించింది. ఇలాంటి వాళ్ళకి పిల్లలు పుట్టకపోవడం, అబార్షన్లు అవ్వడం, సంతానం బాగా లేట్ అవ్వడం ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాతది చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ సప్తమ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే దీన్ని నాగదోషం, కళత్ర దోషం అంటారు. ఖచ్చితంగా వీళ్ళకి రెండో పెళ్ళయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మొదటి భార్యతో కానీ మొదటి భర్తతో కానీ చాలా ఇబ్బందులు పడతారు. తర్వాత కొంతమందికి ఇది ఎక్కువగా ఉంటే మ్యారేజ్ అయిన వాళ్ళని చేసుకోవడం, వాళ్ళకు కూడా పిల్లలు ఉండడం, వాళ్ళ పిల్లల్ని వీళ్ళ పిల్లల్ని వీళ్ళు పెంచడం, లేకపోతే కొంతమంది అయితే విడిపోయి ఇంకో పెళ్ళి రెండో పెళ్లి చేసుకోవడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ సప్తమంలో రాహు ఉన్నవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ అష్టమ స్థానంలో రాహు కానీ కేతు కానీ ఉంటే ఈ దోషం నాగదోషం కిందే వస్తుంది. వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒకటి తేలు కొట్టడం అనో, పాము కాటేస్తే ముందు వేయించుకోవడం అనో ఇలా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ఎక్కువ వీళ్ళకి పాములు కళ్ళొస్తూ ఉంటాయి అన్నమాట. లేదంటే దాంపత్య జీవితం కూడా వీళ్ళకి సరిగ్గా ఉండదు.
భర్త దూరంగా ఉండడం, లేకపోతే భర్త అకాల మరణం చెందడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ 12వ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉంటే వీళ్ళు అనారోగ్యం, వీళ్ళ ఇంట్లో ఎప్పుడు అనారోగ్యం తప్ప ఆరోగ్యం అనేది ఉండదు. విపరీతమైన ఖర్చులు ఉంటాయి, నరఘోష ఉంటుంది, అసలు ఇంట్లో శాంతి అనేది ఉండదు, ఎప్పుడు గొడవలు చిరాకులే ఉంటాయి. కాబట్టి ఈ అన్నీ కూడా నాగదోషం కింద చూస్తారు. కాబట్టి ఇలాంటివి ఉన్నప్పుడు మానసాదేవి చల్లని తల్లి, మానసాదేవి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. మానసాదేవి మంత్రం చదువుకోవడం కూడా చాలా మంచిది. అలాగే చాలామంది పరిహారాలు చేస్తూ ఉంటారు. ఏంటంటే నాగప్రతిష్ఠ చేస్తారు, లేకపోతే ఏదైనా మోపిదేవి, లేకపోతే మనకి ఇక్కడ బిక్కవోలు, ఇలా క్షేత్రాల్లో అభిషేకాలు కానీ అక్కడ నిద్ర చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అన్నిటికన్నా చక్కటి ఆరాధన ఏంటంటే మానసాదేవి ఆరాధన. మానసాదేవి యంత్రాన్ని ఒక 40 రోజుల పాటు మంత్రంతో పూజించినట్లయితే చాలా వరకు సమస్యలన్నీ తొలగే అవకాశం ఉంటుంది. ఈ నాగదోషం ఉన్న వాళ్ళకి నపుంసకత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ టాపిక్ చాలా సెన్సిటివ్ అయినప్పటికీ కూడా పార్ట్ 2లో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.